కూటమి ప్రభుత్వంలో ఇన్ఛార్జి మంత్రుల కష్టాలు అన్నీ ఇన్ని కావని చెప్పాలి. ఎందుకంటే ఒక్కో ఇన్ఛార్జి మంత్రిది ఒక్కో కష్టంగా కనిపిస్తోంది. ఎందుకంటే ఒక్కొక్క ఇన్ఛార్జి మంత్రికి ఒక్కో జిల్లా బాధ్యత అయితే అప్పగించారు. ఆయా జిల్లాలో ప్రభుత్వం చేస్తున్న పనులను ప్రచారం చేయడంతో పాటు పార్టీని ముందుకు నడిపించడంలోనూ కూడా కీలక పాత్ర పోషించాలి అనేది Chandrababu నాయుడు గారు దిశానిర్దేశం చేశారు. అంతర్గత కుమ్ములాటలు కూడా రాకుండా చూడాలని చెప్పి తేల్చి చెప్పారు. ఇలా ప్రతి జిల్లా బాధ్యతను ఒక్కో మంత్రికి అప్పచెప్పారు. అయితే జిల్లాల్లో ఆయా మంత్రులు పర్యటిస్తున్నారా అంటే చాలా చోట్ల ప్రశ్నార్థకంగానే ఉంది. ఏదో Chandrababu నాయుడు గారు చెప్పినప్పుడు, అదిలించినప్పుడో కదిలించినప్పుడో మాత్రమే ఏదో చుట్టం చూపుగా ఒకసారి వెళ్ళొస్తున్నారట, లేదంటే మౌనంగా ఉంటున్నారట. అసలు తమకు అప్పగించిన జిల్లాల్లో ఒక్కసారి కూడా పర్యటించని మంత్రులు ఉన్నారు అంటే అక్కడ ఏమాత్రం అతిశయోక్తి కాదు. కానీ ఉన్నారు. వీరిలో ముందు వరుసలో ఉన్నవారు కూడా ఉన్నారు. ఏలూరు జిల్లా ఇన్ఛార్జిగా Janasena మంత్రి నాదెండ్లకు బాధ్యతలు అప్పచెప్పారు. కానీ ఇప్పటి వరకు ఆయన ఒకసారి కూడా సమీక్షించలేకపోయారట. అలాగే అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా కొల్లు రవీంద్రని నియమించారు. ఆయన అసలు అక్కడ ఇంకా అడిగే పెట్టలేదట. దీనికి ఆయన ప్రయత్నం చేసిన ఓ కీలక నాయకుడు అడ్డుపడుతున్నారు అనేది ఒక చర్చ. ఇక మంత్రి రామానాయుడికి 2 జిల్లాల బాధ్యతలు అప్పచెప్పారు. తూర్పుగోదావరి సహా కర్నూలు జిల్లా బాధ్యతలను పర్యవేక్షించాల్సింది. కానీ తూర్పుగోదావరికే పరిమితం అవుతున్న మంత్రి నిమ్మల కర్నూలు పట్టించుకోవట్లేదు అనేది ఇక్కడ ఒక టాకు. వాస్తవానికి ఇంకా ఆయన గోదావరి జిల్లాల మంత్రి కాబట్టి ప్రస్తుతం ఇక్కడ చూస్తున్నారు. కాకపోతే ఆయన బెస్ట్ పెర్ఫార్మెన్స్లో ఉన్నారు అనేది బాబు గారే సంతృప్తిగా ఉన్నారట. అయితే ఇలా మంత్రులను పట్టించుకోకపోవడానికి కూడా అంతర్గత వ్యవహారాలతో పాటు తమ దైనందిన బిజీ షెడ్యూల్ కూడా కారణం అనేది. మరోవైపు కర్నూలు, అనకాపల్లి వంటి జిల్లాల్లోనే నెలకొన్న అంతర్గత కుమ్ములాటలను తాము పరిష్కరించే ప్రయత్నం చేయలేము అన్న ఆవేదన కూడా మంత్రుల్లో ఉంది. ఆయా జిల్లాల్లో సీనియర్లు, జూనియర్లు మధ్య రాజకీయం జోరుగా సాగుతుంది. దీంతో మంత్రులు చాలా వరకు వాటి జోలికి పోకుండా తమ పనులు తాము చేసుకుంటున్నారు. దీంతో జిల్లాల్లో ఇన్ఛార్జ్ మంత్రుల హవా వారికి కనిపించట్లేదు అనేది ఇక్కడ వాస్తవం. దీంతో ఇప్పుడు వాళ్ళు వెళ్ళట్లేదు, చూడట్లేదు అనేది ఒకటి. అలాగే ఇన్ఛార్జ్ మంత్రుల కష్టాలు అన్నీ ఇన్ని కావు అని కూడా ఫీల్ అవుతున్నారట.